హాయ్ అండి అందరికీ, welcome back to our channel. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి హోలీని మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము మా ఇంట్లో అనేది అయితే మీదైతే షేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి అందరికీ హ్యాపీ హోలీ అండి. ఈ హోలీని మీరు మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కూడా నాకు తప్పకుండా కామెంట్లు అయితే చెప్పండి. మనకు హోలీ అంటేనే కలర్ఫుల్ ఫెస్టివల్ కదా. ఈ కలర్ఫుల్ ఫెస్టివల్కు మనకు మెయిన్గా కావాల్సింది కొన్ని కలర్స్, అలాగే వాటర్ బెలూన్స్ అండి. నేను ముందు రోజునైతే పిల్లల కోసం అయితే అవన్నీ తెప్పించి అయితే పెట్టేశానండి. ఇంకా ఫెస్టివల్ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైంకి అయితే మేము అపార్ట్మెంట్ కిందకైతే వచ్చేసామండి ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడానికి. అంటే ఇంకా సెలబ్రేషన్ అంటే ఏం లేదు, నార్మల్గా చిన్నగా అంతే, చాలా సింపుల్గా చేసుకుంటున్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా నిద్ర లేవలేదండి ఈరోజు. అంటే హాలిడేస్ అప్పుడైతే ఆయన కొంచెం లేట్గా అయితే లెగుస్తారు. ఆయన లేసేలోపు పిల్లలు అయితే ఆగలేకపోయారండి. ఇంకా చేసుకోవాలి చేసుకోవాలి ఫాస్ట్గా అని చెప్పేసి వచ్చేదాకా ఆగలేదు. ఇట్లాంటివన్నీ నాకైతే పెద్దగా ఇష్టం ఉండదండి. కానీ మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా సరే పిల్లల కోసం అయితే, పిల్లల హ్యాపీనెస్ కోసం మనం కూడా అందులో ఇన్వాల్వ్ అవ్వాలి అనేది అయితే నా ఒపీనియన్ అండి. మీరేమంటారో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా కిందకైతే వచ్చేసామండి. ఆల్రెడీ ఇక్కడ మా అపార్ట్మెంట్లో వాళ్ళందరూ మార్నింగే ఆడేసుకున్నారట్టుందండి. కొంచెం అంటే ఎర్లీ మార్నింగే సెవెన్ ఎయిట్కి అట్లా. మేము హాలిడేస్ ఉన్నప్పుడు అయితే చాలా లేట్గా లెగుస్తాం. అంటే లెగవడమే టెన్ ఓ క్లాక్ అయితే అవుతుంది. ఎందుకంటే నార్మల్ స్కూల్ ఉన్నప్పుడు ఎలాగో తప్పదు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ లెగవడం. అందుకని చెప్పేసి నేనైతే హాలిడేస్ అప్పుడైతే అస్సలు లెగవనండి. టెన్ కన్ఫామ్ అయితే టెన్కే లెగుస్తాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ అవన్నీ కంప్లీట్ అయ్యే లోపు అయితే వన్ అవర్ అయింది. అంటే లెవెన్ థర్టీ కల్లా అయితే కంప్లీట్ చేసేసుకొని కిందకైతే వచ్చేసామండి. ఇంకా నేను తీసుకున్నాను కదా ఇలా వాటర్ బెలూన్స్, వీటికైతే ఒక కనెక్షన్ అయితే ఇస్తారండి. అంటే ట్యాప్కు పెట్టుకోవడానికి అదైతే ఇచ్చారు కదా, పెడితే అందులో పైప్లో నుంచి వాటర్ అయితే ఆ బెలూన్స్లోకి అయితే వెళ్ళిపోయి ఆ బెలూన్స్లో వాటర్ ఫిల్ అయిపోతాయండి. బాగా బెలూన్స్లో వాటర్ ఫిల్ అయిపోయినప్పుడు అవి వాటంతటా అవే బకెట్లో అయితే ఊడిపడిపోతాయండి. కానీ నేను అప్పటి వరకు అయితే వాటి వెయిట్ని అయితే ఆపుకోలేకపోయాను. చాలా వెయిట్ అయితే ఉన్నాయండి అవి. అవి చూడడానికి అలా ఉన్నా సరే బెలూన్స్లో వాటర్ ఫిల్ చేస్తే చాలా వెయిట్ ఉంటాయి. ఇంకా ఫిల్ అయ్యి వాటంతటా ఊడిపడేంత వరకు అయితే నేను పట్టుకోలేకపోయాను వాటి వెయిట్ని. అందుకని చెప్పేసి మేము ఒక్కొక్కటిగా లాగేసి బకెట్లో అయితే వేసేసామండి. అట్లాగే ఆ ప్యాకెట్లో వచ్చేసి మొత్తం త్రీ పేర్స్ అయితే ఉన్నాయండి. ఒక్కో దాంట్లో ఫిఫ్టీనో ఏమో ఉన్నట్టున్నాయి, ఎగ్జాక్ట్గా అయితే కౌంట్ చేయలేదండి. త్రీ ఉన్నాయి కదా చూడండి. ఇవైతే ఒక్కొక్కటి ఇంకా అట్లా వేసేసుకున్నాము. చూస్తున్నారు కదా మా పాప నేనైతే ఇంకా మొత్తం అయితే లాగేస్తూ ఉన్నామండి. అట్లా లాగేసి మొత్తం బకెట్లో అయితే వేసేసాము. మెయిన్గా మన లేడీస్కి పూజలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. అలాగే నాకు కూడా పూజలు చేసే అంటే పూజ చేసుకునే అట్లాంటి ఫెస్టివల్స్ అంటే ఇష్టము. లైక్ వినాయక చవితి, వరలక్ష్మి వ్రతము, ఇంకా ఏదైనా సంథింగ్ అట్లాంటివి అయితే ఇష్టం అండి. అటువంటి వాటికైతే నేను ముందు రోజు నైటే పూజకు సంబంధించినటువంటి ఐటమ్స్ అన్ని, పూజ సామాన్ అన్నీ తెప్పించి పెట్టేసుకొని ఇంకా early morning five o'clock six o'clock అంటే పిల్లలు నిద్రపోయేటప్పటికే, అంటే పిల్లలు హాలిడేస్ ఉన్నప్పుడు టెన్ ఓ క్లాక్ ఎగ్జాక్ట్గా లెగుస్తారు. అంతకుముందు అయితే అస్సలు లేపనండి. ఎందుకంటే స్కూల్ ఉన్నప్పుడు ఎలాగో తప్పదు సిక్స్ ఓ క్లాక్ లెగవడం. అందుకని చెప్పేసి వాళ్ళు లేసేలోపే నేను ఫెస్టివల్స్ అప్పుడైతే మార్నింగే లేచేసి ఇంకా పూజ కంప్లీట్ చేసుకొని మాత్రమే వాళ్ళని అయితే లేపుతూ ఉంటాను. ఇంకా ఇటువంటి దీపావళి ఇట్లాంటి ఫెస్టివల్స్, ఇలాంటి హోలీ ఇలాంటి సెలబ్రేషన్స్ అయితే కేవలం నేను పిల్లల కోసం మాత్రమే వాళ్ళతో ఇన్వాల్వ్ అవుతూ ఉంటాను.
ఎందుకంటే వాళ్ళ కోసం మనం చేసేది ఇట్లాంటివే కదండి. ఇలా చిన్న చిన్న వాటిల్లోనే వాళ్ళకి హ్యాపీనెస్ అయితే ఉంటుంది. వాళ్ళతో మనం ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళని మనం హ్యాపీగా చూసుకోవడం వల్ల, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం వల్ల వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళకి పెద్ద పెద్ద వాల్యుబుల్ గిఫ్ట్స్ అట్లాంటివి ఏమి ఇవ్వకపోయినా సరే వాళ్ళతో మనం టైం స్పెండ్ చేసేది అట్లా అని చెప్పేసి. వాళ్ళ డాడీ అయితే చాలా బిజీగా ఉంటారండి. ఆయన ఎక్కువ రేర్ పరిస్థితుల్లో మాత్రమే ఇట్లాంటి వాటిలో ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. చాలా బిజీ, అంటే బిజినెస్ మ్యాన్ కదా, చాలా బిజీగా అయితే ఉంటారు. ఇంకా అందుకని చెప్పి పిల్లలతో నేనే ఎక్కువ ఇన్వాల్వ్ అవుతూ ఉంటాను. నేనే ఇటువంటి వాటి పిల్లల్ని బయటకు తీసుకెళ్ళడం కానీ అట్లాంటివన్నీ ఇటువంటి వాటిల్లో నేనే ఎక్కువ పిల్లల్ని కేరింగ్గా ఇట్లా అయితే చూసుకుంటూ ఉంటాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ నిద్రపోతూనే ఉన్నారండి ఇప్పటికీ కూడా. అంటే లెవెన్ ఓ క్లాక్ అయింది కదా, ఇంకా ఆయన లేచి ఆయనతో తీసుకొని వచ్చేలోపు అయితే పిల్లలు అయితే ఆగలేకపోయారు. అంటే ఆల్రెడీ అపార్ట్మెంట్లో అందరూ మార్నింగే చేసుకున్నారు కదా, అంటే సెవెన్ ఓ క్లాక్ అట్లా. అప్పటి వరకు అయితే మేము నిద్ర కూడా లెగవలేదు. ఇంకా చూసినప్పటి నుంచి పిల్లలు ఎప్పుడెప్పుడు వెళ్దాం ఎప్పుడెప్పుడు వెళ్దామని చెప్పి పైన బాల్కనీ నుంచి చూస్తూ ఉన్నారండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఎందుకులే, ఇంకా ఎప్పుడైనా చేసుకోవాల్సిందే కదా, ఇంకా చాలా సింపుల్గా అయిపోతుంది, ఫాస్ట్గా వెళ్ళేసి ఊరక అట్లా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా చల్లేసుకొని చేసేసుకొని వచ్చేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి ఇంక నేనే తీసుకొని పిల్లల్ని కిందకైతే వచ్చేసానండి. ఇంకా వాటర్ బెలూన్స్ కూడా తీసుకొని వాళ్ళందరూ అయితే చూడండి ఎట్లా అయితే కొట్టేసుకుంటున్నారో. ఇంకా అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కొన్ని కలర్స్ కూడా తీసుకున్నాం, ఓ ఫైవ్ సిక్స్ కలర్స్ అయితే తీసుకున్నామండి. ఈ కలర్స్ కూడా అయితే ఇంకా పూసుకుంటున్నారు. ఈ కలర్స్ కెమికల్ ఉంటుందండి, కానీ మనకి డస్ట్ అలర్జీ ఉన్న వాళ్ళైతే చాలా కేర్ఫుల్గా ఉండాలి. మెయిన్గా నాకైతే డస్ట్ అలర్జీ ఉందండి. అలా డస్ట్ అలర్జీ ఉన్న వాళ్ళు ఇలాంటి కెమికల్స్ ఇవి పూసుకోవడం వల్ల మనకు డస్ట్ తగలడం వల్ల ఏమవుతుందంటే నాన్ స్టాప్గా తుమ్ములు అనేది వస్తుంది. సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ ఇలా నాన్ స్టాప్ తుమ్ములు వస్తాయండి. నాకైతే ఆ ప్రాబ్లం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇప్పటి నుంచి కాదు, లాస్ట్ టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి అయితే నాకు డస్ట్ అలర్జీ ప్రాబ్లం అనేది ఉంటుందండి. ఇంట్లో ఏదైనా సరే డస్ట్ అట్లా తుడిచినా సరే అట్లా ఏమైనా సరే నాకు మొత్తం అయితే తుమ్ములు నాన్ స్టాప్గా అయితే వచ్చేస్తాయి. అందుకని చెప్పి నేను కొంచెం దూరంగా ఉన్నానండి. ఎంత దూరంగా ఉన్నా సరే పిల్లలు తీసుకొచ్చి పూస్తూనే ఉన్నారు. ఇంకా మా బాబుకు చూడండి కొంచెం కొంచెం పూసుకోండి అని నేను చెప్తూనే ఉన్నాను. కళ్ళల్లో పడ్డా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా, చిన్నపిల్లలు కదా, అందుకని చెప్పేసి ఎంత చెప్పినా కానీ ఇంకా మా బాబు అయితే ఇంకా పూస్తానే ఉన్నాడండి. వీళ్ళు తల మీద పోసుకుంటున్నారు. ఇప్పుడు ఈ సెలబ్రే సెలబ్రేషన్ ఏమో కానీ ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ క్లీనింగ్ అయితే చాలా ఉంటుంది. అంటే మళ్ళీ హెడ్ బాత్ చేయడం అదంతా మళ్ళీ బాత్ చేయడం ఇదంతా చాలా కష్టంగా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి వీలైనంత చాలా లైట్గా అయితే పూసాను. వీళ్ళైతే కళ్ళల్లో కూడా పోసేసుకుంటూ ఉన్నారండి. ఇంకా పిల్లలు మనం చెప్పినా వినరు కదా. ఇక్కడ కాకుండా ఒంగోలు మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఇంకా అక్కడ చాలా మంది ఉన్నప్పుడైతే ఇంకా చాలా మంచిగా అయితే సెలబ్రేట్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ ఈ అపార్ట్మెంట్స్లో అందరూ బయటికి రారు కదా, నేనైతే ఎక్కువ ఎవరితో అంతగా మాట్లాడను. అందుకని చెప్పేసి మేము మేమే సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. ఇలా అలాగే పూసేసుకొని పైకి వెళ్ళిపోతే పైన అంతా రచ్చ రచ్చ అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఇట్లా వాచ్మెన్ వాళ్ళే ఇట్లా పైప్ అయితే వేసేసారండి. ఆ పైపుతో అయితే ఇట్లా పైప్ అయినంత అయితే కడిగేసుకుంటూ ఉన్నాం పిల్లలకి. అంటే అలాగే పైకి వెళ్ళిపోకుండా ఇంకెలా అయితే పైపుతో అంతా నీట్గా కడిగేసేసుకొని పైకి వెళ్ళి ఒక్కసారి కనుక బాత్ చేసినట్లయితే ఇంకా క్లీన్ అయిపోతుంది. ఇంకా మా హోలీ అయితే ఇదండి. మేము చాలా సింపుల్గా ఇట్లా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా చాలామంది చాలా రకాలుగా అయితే చేసుకుంటూ ఉంటారు కదా, అంటే వైట్ డ్రెస్ వేసేసుకొని అట్లా డ్యాన్సులు డీజేలు ఇట్లా పెట్టేసుకొని చేసుకుంటూ ఉంటారు. మేము మాకు సింపుల్గా మాకు తోచినంతలో మేమైతే చాలా సింపుల్గా ఇట్లా అయితే సెలబ్రేట్ చేసుకున్నామండి.
ఇంకా చేసేసుకొని ఇంక ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోయామండి. పైకైతే వెళ్ళిపోయాము. పైకి వెళ్ళిన తర్వాత పిల్లలకి బాత్ చేయించేసి మొత్తం ఫ్రెష్ అయిపోయి ఇంకా ఆఫ్టర్నూన్ కూడా లంచ్ కూడా అయితే తినేసామండి. ఇంకా లంచ్ కూడా అయిపోయిన తర్వాత కొద్దిసేపు అట్లా రెస్ట్ తీసుకొని ఇంకా ఈరోజు మా హాలిడేనే కదా, మా హస్బెండ్ ఇంట్లో ఉన్నారు కదా అని చెప్పి మూవీకి మూవీకి వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నామండి. కోర్టు మూవీ అనేది ఈ రోజు అయితే రిలీజ్ అయితే అవుతుంది కదా, అందుకని చెప్పేసి వెళ్దామని అనుకున్నాము. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే పిల్లలు ఇద్దరిని అయితే వాటర్తో పైప్ పెట్టేసి మొత్తం పైప్ పైన అయితే నీట్గా కడిగేశానండి. వీడైతే ఇంకా రావట్లేదు, వాడు ఇంకా కొంచెం అందరు కనిపించిన వాళ్ళందరికీ కొంచెం కొంచెం పూయాలని చెప్పి వాడు ఎటేటో తిరుగుతున్నాడండి. ఇక్కడ ఒక బాబు ఉంటే ఆ బాబుతో అయితే ఆడుకుంటూ ఉన్నాడు ఇక్కడ పూస్తా. ఇంక రారా వెళ్ళిపోదాం, ఇప్పటికే one hour one and half hour అయితే అయిపోయిందండి మేము వచ్చేసి. ఇంకా మళ్ళీ ఆఫ్టర్నూన్ అవుతుంది కదా, మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ క్లీనింగ్ చేసేసుకొని మళ్ళీ వీళ్ళకి బాత్ చేయించేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేసుకొని మళ్ళీ లంచ్ తినేలోపు చాలా టైం అయితే అయిపోతుంది కదా. ఇంకెళ్దాం రారా అంటే వాడు అస్సలు రావట్లేదండి. కనిపించిన వాళ్ళందరికీ అలా ప్యాకెట్ తీసేసుకొని వాడైతే పోస్తూ ఉన్నాడు. ఇంకా ఓకే అండి, ఇంక ఇప్పుడైతే ఇంకా పైకి అయితే వెళ్ళిపోయి ఇంకా పిల్లలకైతే స్నానాలు చేయించేస్తాము. ఇంకా టికెట్స్ అయితే ఈవినింగ్ అయితే నైన్ ఓ క్లాక్ సెకండ్ షోకి అయితే బుక్ చేసుకున్నామండి. ఇంకా కొద్దిసేపు వెళ్ళి లంచ్ తినేసి కొద్దిసేపు అయితే ఫ్రెష్ అయిపోయి ఇంకా ఈవినింగ్ కొద్దిసేపు రెస్ట్ తీసేసుకొని ఇంకా మూవీకి వెళ్ళాలండి. Movie time nine o'clock అయితే ఎవ్రీ టైం అయితే మేము మా పిల్లలిద్దరు చిన్న బాబు అయితే అసలు రాడండి, ఎందుకంటే వాడు ఆ థియేటర్లో అయితే ఏడుస్తాడు. ఎందుకు చిన్నప్పటి నుంచి అలవాటు, వాడిని ఎవరో ఒకరి దగ్గర నుంచి వెళ్ళడం, అందుకని చెప్పేసి వాడైతే ఏడుస్తూ ఉండేవాడు. ఇంకా వాడిని మా సిస్టర్ దగ్గర ఉంచుతామండి ఎప్పుడు. మేము అమ్మాయిలిద్దరు అంటే మా పెద్ద పాప చిన్న పాప మా హస్బెండ్ నేను వెళ్తూ ఉంటాము. అయితే ఈసారి ఎప్పుడు నిద్రపోతూ ఉంటుందండి. ఇది నైన్ ఓ క్లాక్ షో కదా, ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుంది అయిపోయేలోపు. సెకండ్ షో కాబట్టి పాప నిద్రపోతుంది, తనని ఎత్తుకొని రావాలి, సినిమా చూడదు వేస్ట్ అని చెప్పేసి ఏంది వస్తావమ్మ అంటే వద్దులే మమ్మీ అని చెప్పింది. ఈరోజు తను నిద్రపోతావు కదా అని చెప్పేసి అందుకని చెప్పేసి ఇంకా చిన్న పాపనైతే తీసుకురాలేదండి. పెద్ద పాప నేను మా హస్బెండ్ అయితే వచ్చాము. ఇంక ఇప్పుడే థియేటర్కి అయితే వచ్చేసామండి. ఇది కూడా మాకు నియర్ మీ ఉంటుందండి, విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో వచ్చేయచ్చు. ఇంక అందుకని చెప్పేసి ఫాస్ట్గా అయితే వచ్చేసాము. ఒక పావు గంట ముందే వచ్చేసామండి. ఇప్పటికీ ఇంక లోపల షో అయితే అవుతూనే ఉంది, ఇంకా అయితే అయిపోలేదండి. ఒక ట్వంటీ మినిట్స్ అట్లా అయితే టైం ఉంది. పిల్లలకి మూవీ అంటేనే వీళ్ళకి గుర్తొచ్చే స్నాక్సే కదా. మామూలు బ్రేక్ టైంలో కాకుండా స్టార్టింగ్ కూడా తీసుకుంటారండి వీళ్ళు స్నాక్స్ అయితే. ఇంకా మూవీ అంటే మూవీ చూడడానికి కదా ఎక్కువ మా పిల్లలు వచ్చేది. I mean మా పిల్లలే కాదు, ఏ పిల్లలైనా సరే వీటి కోసమే వస్తారనుకుంటా. అంటే స్నాక్స్ కోసం, కూల్ డ్రింక్స్ కోసం, పాప్కార్న్ కోసం, ఇవి వీటి కోసమే వస్తారు. వాళ్ళకి మూవీ ఏం అర్థమవుతుందో ఏమో తెలియదు కానీ ఇంకా అలా అని చెప్పేసి ఇక్కడ వీళ్ళైతే కోక్ తీసుకున్నారండి. ఇదిగోండి ముందు చెప్పాను కదా షో అని చెప్పేసి అది కంప్లీట్ అయిపోయింది. ఈ లోపు మళ్ళీ వెళ్ళాల్సిన వాళ్ళు అంటే సెకండ్ షోకి వెళ్ళాల్సిన వాళ్ళు ఇక్కడంతా అయితే వెయిట్ చేస్తున్నారు. వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మేమైతే వెళ్ళిపోవాలండి. మేము బాల్కనీ టికెట్స్ అయితే టూ అయితే తీసేసుకు త్రీ అయితే తీసేసుకున్నామండి. ఇంక ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఈ కోర్టు మూవీ అనేది రివ్యూ చూసి అయితే వెళ్తున్నామండి. అంటే ఈ జనరేషన్ పీపుల్ ఎలా అంటే లవ్ అని చెప్పి అదని చెప్పి ఇదని చెప్పి వీళ్ళు అట్రాక్షన్కి లోన్ అవుతూ ఉన్నారు. ఇట్లా దీనికి మంచి మెసేజ్ లాగా ఈ యూత్, ఈ జనరేషన్ యూత్ అనేది చూడదగ్గ మూవీ అని చెప్పేసి మామూలుగా మనకి రివ్యూస్ అట్లా ఇస్తున్నారు కదా, అవి చూసి అయితే మేమైతే వెళ్ళామండి. అట్లాగే చాలా బాగా అయితే ఉంది మూవీ. ఈ జనరేషన్కి, ఈ జనరేషన్ యూత్కి అనేది చాలా మంచిగా అయితే కనెక్ట్ అవుతుందండి. ఈ జనరేషన్ యూత్ అట్రాక్షన్కి లోన్ అవ్వకుండా మనం ఎట్లా లైఫ్ లీడ్ చేయాలి, ఏంది అట్రాక్షన్ లోన్ అయితే మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాల్సి వస్తుందని కళ్ళకు కట్టినట్టయితే ఈ మూవీలో అయితే మనకైతే చూపించారండి.
మెయిన్గా ఇప్పుడున్నటువంటి యూత్ తప్పకుండా చూడదగ్గ మూవీ అనేది అయితే నాకైతే అర్థమైందండి. ఖచ్చితంగా ఇది చూడడం వల్ల వాళ్ళు కొంచెం అయితే మోటివేట్ అయితే అవుతారండి. ఓకే అండి, మూవీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి. వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. మరో మరిన్ని ఇట్లాంటి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తానండి. Until then keep watching. Okay అండి, బాయ్.